చాలా మంది అంటారు, వాళ్ళు మమ్మల్ని అలాగన్నారండి, ఇలాగన్నారండి, అలా శపించారండి, ఇలా శపించారండి, ఇదిగో వాళ్ళు ఈ రీతిగా అన్నారండి, తెల్లారానికి ఇలాగ అయిపోయిందండి, ఈ రీతిగా అన్నారండి, సాయంత్రానికి ఇలాగ అయిపోయిందండి. మూర్ఖ జనం, మూర్ఖులు. ఎందుకంటే దైవ వాక్యం లేని మూర్ఖులు, దైవ జ్ఞానం లేని మూర్ఖులు, ప్రార్థనా శక్తి లేని మూర్ఖులు, దేవుని లేఖనాలు తెలియని మూర్ఖులు. ఎందుకంటే దేవుడు సెలవిచ్చినది జరుగును గాని, దేవుని మాట నెరవేర్చబడును గాని, ప్రతి మాట నమ్మువాడు మూర్ఖుడని వ్రాయబడి ఉంది బైబిల్లో.
ఎంత ఘోరమైన సంగతి అంటే, ఈ సలహా ద్వారా ఏదైతే సలహా ఇచ్చాడో బిలాము, ఆ సలహాను అక్షరాలా పాటించాడు బాలాకు. ఇశ్రాయేలీలు పాపములో పడిపోయారు. దేవుని కోపము వారి మీద బహుగా రగులుకుంది. ఒకే రోజు ఇంచుమించు 24,000 మంది యవనస్తులు చనిపోయారు. ఎంతమంది యవనస్తులండి? 24,000 మంది యవనస్తులు ఇశ్రాయేలీలో కూలిపోయారు, చనిపోయారు.
ఎందుకు అనేది మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటిది యేసు ప్రభువారే స్వయంగా ఈ కార్యక్రమాన్ని శిష్యులతో కలిసి పంచుకున్నారు. ఏం చేశారండి? యేసు ప్రభువారే శిష్యులతో కలిసి ఈ ప్రభు సంస్కారపు విందు అనేటువంటి కార్యక్రమాన్ని జరిగించారు గనక సంఘముగా కూడినటువంటి శిష్యులందరూ లేక దేవుని పిల్లలందరూ కలిసి మరలా ఈ సంస్కారపు భోజనం యందు పాలు పంపులు కలిగి ఉండాలని మనం నేర్చుకోవాలి. రెండవది, యేసు ప్రభువారు ఆ సందర్భంలోనే ఒక మాట చెప్పారేమని? నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. యేసు ఈ మాట చెప్పి ఉండకపోతే మనము ఇది చెయ్యాలా వద్దా అనే సందేహాన్ని కలిగి ఉండవచ్చు. కానీ ప్రభువారే స్వయంగా ఏమని చెప్పారండి? నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. అంటే ప్రభువారు దీనిని చేయుడని చెప్పెను గనక తప్పనిసరిగా మనం ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందవలసి ఉంది. ఇక మూడవ విషయం మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మనం మరలా ప్రార్థనా పూర్వకంగా ప్రభు బల్ల దగ్గరికి వెళ్ళవలసి ఉంది. ఎలా పడితే అలాగునా, ఏ రీతిగా ఉంటే ఆ రీతిగా, లేక అశ్రద్ధగా నిర్లక్ష్యంగా ఏదో మనం ఏదో బంతి భోజనాలు అంటారే, విందు భోజనాలకు వెళ్ళినట్లుగా ప్రభు సంస్కారపు విందులో పాలు పంపులు పొందకూడదు. ఈ రొట్టె విరవబడుట కంటే ముందు మన హృదయం విరవబడాలి. ఆ రొట్టె పంచబడుట కంటే ముందే మనం దేవునితో అన్ని విషయాలు పంచుకోవాలి. ఆ రక్తం మన శరీరంలోకి ప్రవహించక మునుపే మన శరీరంలో ఉన్న ప్రతి విధమైనటువంటి అవిధేయతను యేసు రక్తము చేత తుడిచివేయబడే పశ్చాత్తాపాన్ని మనం కలిగి ఉండాలి. అలాగున పాలు పంపులు పొందినప్పుడే ఆ రొట్టె యేసు శరీరం అవుతుంది, ఆ ద్రాక్షారసం యేసు రక్తం అవుతుంది. అలాంటి సిద్ధపాటు లేకుండా నువ్వు పుచ్చుకున్నది కేవలం భౌతిక సంబంధమైంది మాత్రమే అవుతుంది.
అలాంటి సిద్ధపాటు లేకుండా పుచ్చుకున్నది ఏమవుతుందండి? భౌతిక సంబంధం. నువ్వు రోజు ఎన్నో చోట్ల భోజనం చేస్తావే, అలాంటి భోజనంగానే అది మిగిలిపోతుంది. అంతేకాదు అనేక శోధనలకు అది కారణం కూడా అవుతుంది. కాబట్టి జాగ్రత్త కలిగి, భయము కలిగి, శ్రద్ధ కలిగి, నేను నేను కాదు, క్రీస్తేసే నా యందు జీవించుచున్నాడు, క్రీస్తు వారి శరీరాన్ని నేను ధరించుకొని ఉన్నాను, క్రీస్తు వారి రక్తము చేత నేను జీవించుచున్నానన్న తలంపు కలిగిన వారై ప్రభు బల్లను సమీపించుట మంచిది అని మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరలా చెప్తున్నాను, ప్రభు బల్ల యొక్క ఆధిక్యతలు మూడు. ఒకటి, యేసు ప్రభు వారే స్వయంగా ఈ కార్యక్రమాన్ని ఆచరించారు. ఈ కార్యక్రమాన్ని ఆయన అప్పగించబోవడానికి ముందు మేడగదిలో శిష్యులతో కలిసి ఆయన చేసిన కార్యక్రమాన్ని ఈయనే యేసు ప్రభు వారే ప్రారంభించి జరిగించినటువంటి కార్యక్రమం ఇది మొదటిగా. రెండవదిగా, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని ఆయనే సెలవిచ్చెను గనక, ఆయన స్వయంగా దీనిని చేయమని చెప్పెను గనక మనము దీనిని జరిగించవలసి ఉంది. తప్పనిసరిగా నమ్మి బాప్తిస్మం పొంది రక్షణ అనుభవంలో, మారు మనస్సు అనుభవంలో నడుస్తున్న ప్రతి ఒక్కరు కూడా నియామక కాలాలలో ఈ ప్రభు బల్లను పుచ్చుకొనుట మంచిది. దేవునికి స్తోత్రం. మూడో విషయం ఏంటంటే, ఈరోజు మనం చదువుకోబోయే విషయం మొదటి యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనలను పవిత్రులనుగా చేయును. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనలను పవిత్రులుగా చేయును. అంటే ప్రభు బల్లను సమీపించే ముందు మనము మన యొక్క ప్రతి అవిధేయతను కూడా దేవుని పాదాల దగ్గర ఒప్పుకోవాలి. ఏం చేయాలంటండి? ఒప్పుకొనబడిన అనుభవంలోకి తీసుకొచ్చేది ప్రభు బల్ల, ఒప్పుకోలు దగ్గరకు తీసుకొచ్చేది ప్రభు వల్ల, ఒప్పుకోవాలనే పశ్చాత్తాపాన్ని మన హృదయంలో కలిగించేది ప్రభు వల్ల. అలా కలిగించబడినటువంటి, అలా కలిగినటువంటి వ్యక్తి జీవితాన్ని మరలా తిరిగి పవిత్రంగా మార్చేది ప్రభు వల్ల. మరలా తిరిగి నూతన పరిచి పవిత్రపరిచేదే ఈ ప్రభు సంస్కారం యొక్క విందు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ విందు ద్వారా మనము పవిత్రులనుగా చేయబడుతున్నాము. ఏం చేయబడుతున్నామంటండి? పవిత్రులనుగా చేయబడుతున్నాం.
ఇప్పుడు కొన్ని విషయాలు, అంటే మీకు బైబిల్ తెలియదని కాదు, మీకంటే నాకు ఎక్కువ తెలుసని కాదు, మనమందరం కలిసి బైబిల్లో ఉన్న కొన్ని విషయాలు పంచుకుందాం. బైబిల్ గ్రంథము ఎన్నో విషయాల సముదాయం. ఎందుకంటే ఇది మానవుడు రాసిన గ్రంథం కాదు. పేతురు గారు చెప్పినట్లు ప్రతి వ్యక్తి కూడా పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారై దేవుని మూలంగా పలికిన మాటే బైబిల్. దేవుని మూలంగా దేవుడు వ్రాయించినటువంటి మాట బైబిల్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరి దేవుడు వ్రాయించినటువంటి ఈ మాటలలో మనము ఎన్నో నేర్చుకోవలసి ఉంది, ఎన్నో నేర్చుకోవలసి ఉంది. లోకంలో ఎన్నో నేర్చుకొని దేవుని దగ్గర కొన్నే నేర్చుకోవటం చేత దేవుడు తక్కువగాను లోకం ఎక్కువగాను ఆకర్షిస్తూ ఉంది. అదే లోకంలో తక్కువగా నేర్చుకొని దేవునిలో ఎక్కువగా నేర్చుకుని చూడండి, అప్పుడు పౌలు గారి వలె కనపడుతుంది లోకం. పౌలు గారు ఏమన్నాడు? లోకమేమో పెంటకుప్పలా కనిపించింది, దేవుడేమో ఉన్నతుడుగా కనిపించాడు పౌలు గారికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభు వల్ల మనకి మూడో విషయంగా చెప్పిన మాట ఏంటంటే, ఒప్పుకోలు మనకి నేర్పిస్తుంది. ప్రభు వల్ల ఏం నేర్పిస్తుందండి? ఒప్పుకోలు మనకి నేర్పిస్తుంది. ప్రభు బల్ల దగ్గరకు వచ్చిన మనమందరము ఒప్పుకునే లక్షణాన్ని కలిగి ఉండాలి. మనము దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడే లక్షణాన్ని కలిగి ఉండాలి. మనము ఒప్పుకోలు ఎలా ఉండాలి? మనం ఒప్పుకునే విధము ఎలాగుండాలి? ఇక్కడ భక్తుడైనటువంటి యోహాను అంటున్నాడు, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల, ఒప్పుకోకపోయినా పర్లేదని ఉందంటారా? ఒప్పుకోకపోయినా పర్వాలేదనుకోండి. కోర్టులో ఒకవేళ ఏదైనా తప్పిదం చేసిన వ్యక్తి ఒప్పుకుంటే శిక్ష తగ్గుతుంది, ఒప్పుకోకపోతే ఏమవుతుంది? శిక్ష ఇంకా పెరుగుతుంది. శిక్ష లేదని కాదు, ఒప్పుకుంటే ఏమవుతుంది? కొంచెం క్షమాభిక్ష అయినా దొరుకుతుంది. అదే ఒప్పుకోలేదనుకోండి, నువ్వు నేరం చేసి కూడా ఇంకా ఒప్పుకోలు నీ దగ్గర లేదు గనక నీకు అసలు క్షమాపణ అనేది లేనే లేదు. ఇక్కడ మనం గమనించాలి, బైబిల్ కూడా మనల్ని ఒప్పుకోమనే చెప్తుంది. నువ్వేమైతే అయి ఉన్నావో, నీ స్థితి ఏమైతే అయ్యిందో, నీ ఆత్మీయ స్థితి ఏమైందో, నీ భౌతిక స్థితి ఏమైందో, నీ జీవితం ఏమైందో, నీ ప్రవర్తన ఏమైందో, నీ పరిస్థితులు ఏమై ఉన్నాయో అవన్నీ కూడా నువ్వు దేవుని ఎదుట ఒప్పుకున్నప్పుడు ఆయన నిన్ను కడిగి, నీతిమంతుడు గనక, నమ్మకమైన వాడు గనక నిన్ను కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి తిరిగి నీతిమంతునుగా చేర్చుకుంటాడని వ్రాయబడి ఉంది. ఈరోజు ఎందుకో దేవుడు దేవుని సన్నిధిలో పాపములు ఒప్పుకున్న వారు ఎంతమంది ఉన్నారో, ఒప్పుకోని వారు ఎంతమంది ఉన్నారో, కప్పుకుని ఒప్పుకున్న వారు ఎంతమంది ఉన్నారో చూపించబోతా ఉన్నారు. ఈ ఇంతమందిలో మనం ఏమై ఉన్నామో ఆలోచించాలి. ఎన్ని రకాలు ఉన్నారంటండి? పాపములను ఒప్పుకున్న వారు ఉన్నారు, పాపములను ఒప్పుకోనటువంటి వారు కూడా ఉన్నారు, పాపములను కప్పుకొని ఒప్పుకున్న వారు కూడా ఉన్నారు. ఏంటంటండి? కప్పుకొని ఒప్పుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. ఈ మూడు గుంపుల్లో మనం ఏ గుంపో పరిశీలన చేసుకుని ఏ గుంపులో ఉన్నా సరే పశ్చాత్తాపడే గుంపులోకి వచ్చేద్దాం, ఒప్పుకొని విడిచిపెట్టేటువంటి గుంపులోనికి వచ్చేద్దాం. ఒప్పుకొని విడిచిపెట్టే గుంపులో మనం ఉన్న ఎడల దేవుని బల్లకు మనం అర్హులమే, దేవుని రాజ్యానికి మనం అర్హులమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను ఎన్ని విషయాలు చెప్పాను, మరలా చెప్తున్నాను. దేవుని సన్నిధిలో పాపమును ఒప్పుకున్న వారు ఉన్నారు, ఒప్పుకొనని వారు ఉన్నారు, కప్పుకొని ఒప్పుకున్న వారు ఉన్నారు, ఒప్పుకొని విడిచిపెట్టిన వారు కూడా ఉన్నారు. ఎన్ని రకాల వ్యక్తులు ఉన్నారండి? ఒప్పుకొనని వారు ఉన్నారు, ఒప్పుకొనిన వారు ఉన్నారు, కప్పుకొని ఒప్పుకొనిన వారు ఉన్నారు, ఒప్పుకొని విడిచిపెట్టినటువంటి వారు కూడా ఉన్నారు. మనం ఇందులో ఎవరమై ఉన్నామో చూద్దాం. మొదటిగా రండి పరిశుద్ధ గ్రంథం దగ్గరికి. నిర్గమకాండము 9వ అధ్యాయము 27వ వచనం. నిర్గమకాండము 9వ అధ్యాయము. అమ్మా ఒక్కసారి చదవండి అమ్మా. ఇది చూడగా ఫరో మోషే అహరోనులను పిలవనంపి, నేను ఈసారి పాపము చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరండి ఈ వ్యక్తి? ఫరో. ఏమని చెప్తున్నాడంట? ఐగుప్తు దేశాన్ని పరిపాలించేటువంటి ఫరో. ఈ ఫరో ఏమని చెప్తున్నాడండి? యెహోవా న్యాయవంతుడు, నేను ఇంకనూ పాపము చేయుచు వచ్చి తిని. దేవుడు ఫరో ఈ మాట అన్న వెంటనే ఫరోని క్షమించాడంటారా? దేవుడు ఈ మాట అన్న వెంటనే ఫరోని క్షమించాడా అని అడుగుతున్నాను. క్షమించలేదు. అమ్మ కొద్ది నిమిషాలు నా మీద ఆసక్తి పెట్టండి, దేవుని మీద ఆసక్తి పెట్టండి. ఫరో నేను పాపము చేయుచు వచ్చాను అంటున్నాడు కదా, మరి దేవుడు ఎందుకు క్షమించలేదు అని అడుగుతున్నాను. మరి ఎవరైనా సారీ చెప్తే మనం క్షమించాలంటాం కదా. మరి ఫరో కూడా ఇక్కడ నేను పాపము చేయుచునే వచ్చి తిని, దేవుడు న్యాయవంతుడు అనే మాట కూడా వాడుతున్నాడు కదా, దేవుడే న్యాయవంతుడు అన్న మాట కూడా వాడుతున్నాడు కదా. మరి ఎందుకు ఫరోని దేవుడు క్షమించలేదు? మరి ఎందుకు దేవుడు ఫరోని క్షమించలేదో అదే అధ్యాయం 9వ అధ్యాయం 34వ వచనంలో చూడండి. అయితే ఫరో వర్షమును వడగండ్లును ఉరుములను నిలిచిపోవుట చూచి అతడును అతని సేవకులను ఇంకనూ పాపము చేయుచు తమ హృదయములను కఠినపరుచుకొనిరి. ఇంకా ఏం చేస్తున్నాడంటండి? పాపము చేస్తున్నాడు.
నేను పాపము చేసి తిని దేవుడే న్యాయవంతుడని పలికిన ఫరో వడగండ్లు నిలిచిపోయిన తర్వాత, ఉరుములు ఆగిపోయిన తర్వాత, వర్షము నిలిచిపోయిన తర్వాత మరలా ఏం చేయటం మొదలు పెట్టాడంటండి? పాపము చేయుచూనే వచ్చాడు. ఫరో నేను పాపము చేసి తినన్న మాట మనకు వినబడింది. దేవునికి ఈ ఉరుములు వడగండ్లు వర్షము ఆగిపోగానే మరలా ఫరో తిరిగి పాపము చేస్తాడన్న సంగతి తెలుసు. మరలా ఈ శ్రమ తీరిపోగానే, మరలా ఈ దుఃఖం తీరిపోగానే, మరలా ఈ అవరోధం తొలగిపోగానే, మరలా ఈ కీడు తొలగిపోగానే, మరలా ఇతని బ్రతుకు మునుపటి స్థితిలోనే ఉంటుంది. ఇతని బ్రతుకు మరలా మునుపటి స్థితినే కలిగి ఉంటుంది. ఇతని హృదయం అలాగే కఠినంగా ఉంటుంది. ఇతని హృదయం అలాగే ఇంకా తిరుగుబాటులో ఉంటుంది. ఇతని హృదయం మార్పు కలగదని తెలిసిన దేవుడు ఫరో నోటిలో నుంచి సాక్ష్యాన్ని విన్నా, ఫరో నోటిలో నుంచి దేవుడు గొప్పవాడనే మాట విన్నా, నేను పాపము చేసి తిని అని అతడు ఒప్పుకున్న ఫరోని క్షమించలేదు. దేవునికి స్తోత్రం. దేవుని చేత క్షమించబడితే ఆశీర్వాదమా? దేవుని చేత క్షమించబడకపోతే ఆశీర్వాదమా?
ఏ వ్యక్తి జీవితమైనా దేవుని చేత క్షమించబడితేనే ఆశీర్వాదం. ఈ క్షమాపణ అనేది ఫరోకి కలగకపోవటానికి గల కారణం ఏమిటో చెప్పమంటారా? ఫరోకి ఈ క్షమాపణ కలగకపోవటానికి గల కారణం, ఫరో నోటికి ఒప్పుకోలుంది కానీ ఫరో హృదయానికి ఒప్పుకోలు లేదు. ఫరో నోటిలో ఒప్పుకోలుంది కానీ ఫరో హృదయంలో ఒప్పుకోలు లేదు. ఫరో నోటిలో ఉన్న ఒప్పుకోలు హృదయంలో కూడా ఉండి ఉంటే దేవుడు అతన్ని కూడా క్షమించేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి మీరు కూడా ప్రియులారా, ఇక్కడ మన జీవితాల్లో మనం దేవుని ఎదుటికొచ్చి ఒక మాట చెప్తున్నామంటే ఆ మాట తప్పకుండా మన హృదయంలో ఉండాలి. ఆ మాట తప్పకుండా మన మనస్సులో ఉండాలి. నీ పెదవులు ఎన్ని చెప్తే ఉపయోగమేముంది సహోదరుడా? నీ మాట ఎన్ని చెప్తే ఉపయోగమేముంది సహోదరి? నీ మాట ఏదైతే ఏముంది, అది నీ హృదయంలో లేనప్పుడు, నీ బ్రతుకులో లేనప్పుడు, నీ ప్రవర్తనలో లేనప్పుడు, నీ జీవితంలో లేనప్పుడు నువ్వు గంటలు గంటలు ఎన్ని నీతి సూక్తులు మాట్లాడటమే ఉంది. నువ్వు 100 నీతి సూక్తులు చెప్పటం కన్నా ఒక్క నీతిని అనుసరించి నడుచుకోవటమే గొప్ప విషయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఫరో కూడా ఒప్పుకున్నాడు దేవుని ఎదుట. ఫరో కూడా ఒప్పుకున్నాడు, నేను పాపం చేశాను, దేవుడే న్యాయవంతుడని. కానీ ఫరో జీవితంలో కలిగిన శోధన, ఫరో జీవితంలో కలిగిన శ్రమ, ఫరో జీవితంలోకి వచ్చినటువంటి ఆ ఉపద్రవము దాటి వెళ్ళిపోగానే మరలా ఇంకనూ పాపము చేయించు వచ్చాడు. అందుచేతే అతడు దేవుని క్షమాపణను పొందలేకపోయాడు. ఓ ప్రియ సహోదరి, ఓ ప్రియ సహోదరుడా, నువ్వు కూడా శ్రమ కలిగినప్పుడు మారిపోయి ఆ శ్రమ తీరిన తర్వాత మరలా పాపం
చేయించునే వస్తున్నావేమో. ఫరోకు పట్టిన గతి చూడు, ఫరో యొక్క స్థితి చూడు, ఫరోకి కలిగిన శ్రమ చూడు, ఫరోకు కలిగిన నష్టం చూడు. ఏంటంటే శ్రమ కలిగినప్పుడు అయ్యయ్యో ప్రభా తప్పు చేసేసాను ప్రభా, పొరపాటు అయిపోయింది ప్రభా, కష్టం కలిగినప్పుడల్లా ప్రభా నా తప్పు, కష్టం తీరిన తర్వాత మరలా నాదే ఒప్పు అనుకుంటూ బ్రతుకుతున్నావేమో. జాగ్రత్త, దేవుడు మోసపోడు, దేవుడు వెక్కిరించబడడు, ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, న్యాయము తప్పడు. అయ్యో అయ్యో చిన్నపిల్ల కదా క్షమిస్తాడులే అనుకోవద్దు, పెద్దవారు కదా మర్చిపోతాడులే అనుకోవద్దు, బలహీనుని కదా బలహీనరాలు కదా అనుకోవద్దు. ఆయన న్యాయము తప్పడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఫరో మాటలో ఒప్పుకోలుందే, హృదయంలో ఒప్పుకోలేదు. ఫరో చెప్పటం మాత్రం చెప్పగలిగాడు, కానీ చేయలేకపోయాడు. ఈ ఉదయకాలం ఫరో స్వభావాన్ని నువ్వు కలిగి ఉన్నావేమో, ఫరో రీతిగానే నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఫరో రీతిగా నువ్వు చేయించు వస్తున్నావేమో. దేవుడి మొదటి మాట ద్వారా నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. కష్టంలోనైనా, సంతోషంలోనైనా, దుఃఖంలోనైనా, ఉన్న వాటిలోనైనా, పోగొట్టుకున్న వాటిలోనైనా, లేని వాటిలోనైనా నీవిచ్చిన మాట దగ్గర నమ్మకంగా దేవుని కోసం నిలబడితే దేవుడు నిన్ను క్షమించడంతో పాటు నీకు కావలసిన ప్రతి అవసరతను కూడా తీరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండో వ్యక్తిని కూడా చూపిస్తాను. నేను ఒక 7 వ్యక్తులు చూపిద్దాం అనుకుంటున్నాను. మరి దేవుని చిత్తాన్ని బట్టి ముందుకెళదాం. సంఖ్యాకాండం దగ్గరికి రండి. 22వ అధ్యాయం దగ్గరికి రండి. 34వ వచనాన్ని మనం చదువుదాం. అందుకు బిలాము, నేను పాపము చేసి తిని, నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఇంకో వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తి పేరు ఏంటంటండి? బిలాము. ఏం పేరండి అతని పేరు? బిలాము. ఇతను కూడా ఏం చెప్తున్నాడు? ఇతను కూడా ఏం చెప్తున్నాడండి? నేను పాపము చేసి తిని. గమనించాలి మీరు ప్రియులారా, నేను చెప్పిన మాట తప్ప ఇంకొక మాట నువ్వు చెప్పొద్దని హెచ్చరించాడు దేవుడు బిలాముని. ఇప్పుడైనా అంతే, ఏ దైవజనుడికైనా దేవుడు చెప్పే మాట అదే. నేను చెప్పు మాట తప్ప మరొక మాట నీవు చెప్పవద్దు అనే హెచ్చరిక ఎప్పుడూ సేవకునికి ఉంది, ఆ కాలం నుంచి ఈ కాలం వరకు కూడా. బిలాముకు కూడా అదే మాట చెప్పాడు, నేను చెప్పిన మాట తప్ప మరో మాట ఏది కూడా నువ్వు చెప్పటానికి వీల్లేదు. అయ్యగారు బయలుదేరిపోయాడు. దేవుని మాటను, హెచ్చరికను పక్కన పెట్టి బయలుదేరి బాలాకును ఆశీర్వదించటానికి బయలుదేరి వెళ్ళిపోతుంటే దేవుడు దారిలో గాడిదకు మానవ స్వరాన్ని ఇచ్చి బుద్ధి చెప్పించాడు. ఏ స్వరాన్ని ఇచ్చండి? గాడిదకు మానవ స్వరాన్ని ఇచ్చి బుద్ధిమాలినోడా, పనికిమాలినోడా, నేను వెళ్ళొద్దన్న త్రోవలోకి మళ్ళీ వెళ్తున్నావా? నేను చెప్పొద్దన్న మాట చెప్పడానికి వెళ్తున్నావా? నేను ఆశీర్వదించొద్దన్న వాళ్ళని ఆశీర్వదించడానికి వెళ్తున్నావా? శత్రువుల్ని శపించడానికి బదులు దీవించడానికి వెళ్తున్నావా? పనికిమాలినోడా, నేను ఈ మాట నీకు చెప్పవద్దని చెప్పాను, బాలాకు బహుమానాలకు ఆశపడొద్దని చెప్పాను, అయినను నువ్వు వెళ్తున్నావు గనక ఇది నీకు మంచిది కాదంటే బాలాక్ ఏమంటున్నాడంటే, ఇక్కడ బిలాం ఏమంటున్నాడంటే, నిజమే, నువ్వు వెళ్ళొద్దన్న చోటికి నేను వెళ్తున్నానయ్యా, నేను పాపమే చేశాను అన్నాడు. ఏం చేశాను అన్నాడండి? నేను పాపమే చేశాను అన్నాడు. మరి ఇప్పుడు నన్ను వెనక్కి వెళ్ళిపోమంటావా అని అడిగాడు. వద్దొద్దు, వెనక్కి వెళ్ళొద్దు. నువ్వు ఎవరిని దీవించడానికి వెళ్తున్నావో వాళ్ళనేమో శపించు, ఎవరిని శపించడానికి వెళ్తున్నావో వాళ్ళని దీవించమన్నాడు. ఎవరిని శపించడానికి వెళ్తున్నాడో? దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను శపించడానికి బయలుదేరిపోయాడు ఈ బిలాము అనబడినటువంటి ప్రవక్త. అయితే దేవుడు అతనితో మాట్లాడన్నాడు, నువ్వు ఇశ్రాయేలీలను శపించడానికి వెళ్తున్నావు కదా, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళు, కానీ ఇశ్రాయేలీలకు నేను చెప్పమన్న మాట చెప్పు. ఏంటంటండి, ఇశ్రాయేలీలకు నేను ఏ మాట అయితే చెప్పమన్నానో ఆ మాట చెప్పు అన్నాడు. ఏ మాట చెప్పమన్నాడో తెలుసా? మిమ్మల్ని కుడి ప్రక్కన దీవిస్తాను, మిమ్మల్ని ఎడమ ప్రక్కన దీవిస్తాను, మిమ్మల్ని తూర్పును దీవిస్తాను, మిమ్మల్ని పడమర దీవిస్తాను, మిమ్మల్ని నాలుగు దిక్కుల నుండి కూడా నేను నిన్ను దీవిస్తానని యెహోవా చెప్పమన్నాడని చెప్పు అన్నాడు. మీ దేవుడైన యెహోవా నలుదిశల నుండి కూడా మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడన్న మాట చెప్పు అన్నాడు. వెళ్ళి ఈ బిలాము నోట్లోంచి శాపవచనాలు వస్తుంటే దేవుడు వాటిని ఆశీర్వాదాలుగా మార్చేశాడు. దేవునికి స్తోత్రం. బిలాము నోట నుండి వచ్చిన ప్రతి మాటని దేవుడు ఎలా మార్చేశాడండి? ఆశీర్వాదంగా మార్చేశాడు. చాలా మంది అంటారు, వాళ్ళు మమ్మల్ని అలాగన్నారండి, ఇలాగన్నారండి, అలా శపించారండి, ఇలా శపించారండి, ఇదిగో వాళ్ళు ఈ రీతిగా అన్నారండి, తెల్లారాలకి ఇలాగ అయిపోయిందండి, ఈ రీతిగా అన్నారండి, సాయంత్రానికి ఇలాగ అయిపోయిందండి. మూర్ఖ జనం, మూర్ఖులు. ఎందుకంటే దైవ వాక్యం లేని మూర్ఖులు, దైవ జ్ఞానం లేని మూర్ఖులు, ప్రార్థనా శక్తి లేని మూర్ఖులు, దేవుని లేఖనాలు తెలియని మూర్ఖులు. ఎందుకంటే దేవుడు సెలవిచ్చినది జరుగును గాని, దేవుని మాట నెరవేర్చబడును గాని, ప్రతి మాట నమ్మువాడు మూర్ఖుడని వ్రాయబడి ఉంది బైబిల్లో. మూర్ఖుడు ఏం చేస్తాడంటండి? భక్తిహీనుడు ఏం చేస్తాడంటండి? ప్రతి మాట నమ్మును. మనుష్యుడి మాటకు అంత శక్తి ఉంటే దేవుడి దగ్గర పనేముంది అసలు? మనుష్యుడి మాటకి అన్ని రకాలుంటే, అమ్మా నువ్వు ఉదయం మొదలెట్టి సాయంత్రం వరకు నీకు టిఫిన్, భోజనం, డిన్నర్ అన్ని ఏర్పాటు చేస్తాను, సాయంకాలం దాకా మా ఇంటి దగ్గర ఉండి దేవుడు నీకు అన్ని ఇస్తాడు, అన్ని ఇస్తాడు, అన్ని ఇస్తాడని చెప్పమనొచ్చు కదా. మంచి మాట నమ్మాలి. ఒకవేళ మనకి ఏదైనా తెలియని విషయం గురించి ఉంటే అది దేవుడు చెప్పినప్పుడు అంగీకరించాలి. ఎందుకంటే ఫరో వలె దేవుని మాటలు కూడా కఠినపరుచుకునే హృదయం మనకున్నప్పుడు ఫరో సింహాసనం ఎలా శాశ్వతం కాలేదో మన స్థితిగతులు కూడా ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. జాగ్రత్త. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వెళ్ళిపోయాడు ఈ బిలాము గారు. ఏం పలుకుతున్నాడో అసలు, నేనేంటి, నా నోట్లో శాపమేంటి, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి అది ఆశీర్వాదం అయిపోతుంది ఏంటి? కానీ దేవుడు చెప్పిన మాట అక్కడ ఏమైందండి? నెరవేరింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కానీ బిలాముకి క్షమాపణ దొరకలేదు.
బిలాంకి ఏం దొరకలేదండి? క్షమాపణ దొరక. కారణం ఏంటి? బిలాము శపించలేదు. ఆయన నోటి నుంచి వచ్చిన మాట దేవుడు ఆశీర్వాదంగా మార్చేశాడు. దేవుడు వెళ్ళమంటేనే వెళ్ళాడు. నేను వెనక్కి వెళ్ళిపోనా ముందుకెళ్ళనా అని అడిగాడా లేదా? నేను వెనక్కి వెళ్ళినా ముందుకెళ్ళనా అంటే ఏమన్నాడు దేవుడు? ముందుకే వెళ్ళమన్నాడు. మరి ఎందుకు దేవుడు బిలామును క్షమించలే? ఎందుకు బిలామును దేవుడు క్షమించలేదని అడుగుతున్నాను నేను. బాలాకి ఇచ్చే బహుమానాల మీద ఆశ పోలేదు బిలాముకి. బాలాకి ఇచ్చే బహుమానాల మీద ఏం పోలేదు? ఆశ పోలే. ఆశ పోకుండా అన్నాడు, ఇదిగో నాకు ఒకటి అర్థమైపోయింది. ఏంటో చెప్పమంటారా? దేవుడు నా చేత ఇశ్రాయేలీలను శపించనివ్వడు, దేవుడు నా ద్వారా ఈ కార్యాన్ని జరిగించనివ్వడు. కానీ నీ వెండి మీద నాకు ఆశ ఉంది, నీ బంగారం మీద నాకు ఆశ ఉంది కనుక ఒక సలహా ఇస్తాను. ఏంటా సలహా అంటే, అష్షూరీ కుమార్తెలు, అమోరీలన్నా అష్షూరీలన్నా బహు అందమైనటువంటి వారు గనక, మీ కుమార్తెలందరూ చాలా అందమైన వారు గనక, ఈ అందమైనటువంటి కుమార్తెలను తీసుకొని మీరు ఇశ్రాయేలీల జనం మధ్యలోనికి వెళ్ళండి. ఈ ఇశ్రాయేలీల జాగ్రత్తగా వినండి. ఈ ఇశ్రాయేలీల జనం మధ్యలోకి వెళ్ళి మీరు వారి మధ్యలో నివసించండి. ఇస్రాయేలీలు మీ అందమైనటువంటి కుమార్తెలను బట్టి బలహీనపడి పాపములో పడిపోతారు. పాపములో పడిపోయినప్పుడు నేను వాళ్లను శపించనక్కర్లే, దేవుడేకే వారి మీద కోపం వస్తుంది. ఏమొస్తుందంటండి? దేవునికే వారి మీద కోపం వస్తుంది. అప్పుడు మీరు నేను ఏమీ చేయకుండానే ఇస్రాయేలీలు నశించిపోతారు. మీరు నేను ఏమీ చేయకుండానే, రాజా నువ్వు యుద్ధం చేయక్కర్లేదు, నేను శపించనక్కర్లే, దేవుని కోపమే వారి మీద రగులుకుంటుంది, వారు ఏమైపోతారో నశించిపోతారు అని ఒక సలహా బాలాకుకిచ్చి బిలాము వెళ్ళిపోయాడు. ఎంత ఘోరమైన సంగతి అంటే, ఈ సలహా ద్వారా ఏదైతే సలహా ఇచ్చాడో బిలాము, ఆ సలహాను అక్షరాలా పాటించాడు బాలాకు. ఇస్రాయేలీలు పాపములో పడిపోయారు. దేవుని కోపము వారి మీద బహుగా రగులుకుంది. ఒకే రోజు ఇంచుమించు 24,000 మంది యవ్వనస్తులు చనిపోయారు. ఎంతమంది యవ్వనస్తులండి? 24,000 మంది యవ్వనస్తులు ఇశ్రాయేలీలో కూలిపోయారు, చనిపోయారు. బిలామును దేవుడు మరలా ప్రవక్తగా వాడుకోలేదు. బిలాము చేత మరలా దేవుడు ఏ కార్యము కూడా జరిగించలేదు. అంతేకాదు, బిలాము గురించి రాసినప్పుడు ఒక మాట రాశారు చూడండి, యెహోషువ గ్రంథంలో 13వ అధ్యాయం 22వ వచనం. యెహోషువ గ్రంథం 13వ అధ్యాయం 22. ఇశ్రాయేలీలు
బెయూరు కుమారుడును సోదెగాడునైన బిలాము. ఎవరండి? ఎవరంటండి? సోదెగాడునైనా బిలాము. దేవుడు ప్రవక్తగా చేస్తే తన ప్రవర్తన ద్వారా సోదెగాడనే సాక్ష్యం పొందినవాడు బిలాము. ప్రవక్తే గాని ధనాపేక్ష కలిగిన వాడు, ప్రవక్తే గాని ద్విమనస్సు కలిగిన వాడు, ప్రవక్తే గాని దేవుడు తన చిత్తం జరిగించుటలో తాను ఎదురు తిరిగినటువంటి వాడు. ఇప్పుడు దేవుని చిత్తానికి మనం ఎదురెళ్ళొచ్చా అండి? దేవుని చిత్తం ఒక రీతిగా ఉంటే అలాగూ కాకుండా ఇంకో రీతిగా మనం చేయొచ్చా అండి? ఇక్కడ మనం గమనించాల్సిన గొప్ప విషయం ఏంటంటే, బిలాము ఏదో ఒక పేరు పెట్టుకొని తనకు కావలసిన వాటిని సమకూర్చుకొని దేవుని ఎదుట నేను సరిగానే చేశాను, దేవుడు చెప్పిందే చేశాను అనే వేషధారులను పోలినటువంటి వాడు. ఆదివారం ఆరాధన మానండి, ఒక్క మాట వినండి అమ్మా, ఆదివారం ఆరాధన మానండి, కానీ అండి ఫంక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఒక పాట పాడండి, ఆరాధనలో 5 నిమిషాలు ఉండండి, కానుక వేసుకునండి, వెళ్ళిపోతానండి. అది ఆరాధనకు వచ్చినట్టేనా అండి? ఆరాధన మాన్నట్టేనా అండి? ఆరాధన అంటే నీకు దేవుడు ఒక సమయాన్ని ఇచ్చాడు. అది నువ్వు రాస్తే అవ్వలేదు, నేను రాస్తే అవ్వలే, ఆయన రాయిస్తేనే అవుతుంది. ఆ సమయ ప్రారంభం నుండి ముగింపు వరకు ఉండటాన్ని ఆరాధన అంటారు. ఆ సమయాన్ని దేవుడికి ఇవ్వటాన్ని ఆరాధన అని అంటారు. అత్యవసర పరిస్థితి అనేది దేవునికి తెలుసు. అత్యవసరం. ఈరోజు మీ అబ్బాయికి తప్పనిసరి పరీక్ష ఉంది, దాని విషయమై మనం ఏమి దేవుని వ్యతిరేకం. కానీ చిన్న చిన్న వాటి విషయంలో ఏమంటారంటే, ఒక పాట పాడి ఆరాధనకి వెళ్ళి వచ్చేసామంటే దేవుడు సిగ్గుపడాలా, సేవకులు సిగ్గుపడాలా? అయ్యో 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 అయ్యో, నీ 10 రూపాయలే ఆరాధన, నీ 20 రూపాయలే ఆరాధన, అదే ఆరాధన విలువ, అదే ఆరాధన విలువ. నేను పోయిన వారం మీకు చెప్పాను, సిద్ధపాటు లేకపోతే కనీసం కానుక కూడా మీరు వేయొద్దు, సిద్ధపాటు లేని కానుక కూడా వద్దు దేవునికి అని చెప్పాను. చెప్పానా? గుర్తుందా మీకు? మరలా నేను చెప్తున్న మాట మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆశపోలేదు, ఒప్పుకుంటే ఉపయోగం ఏముంది? ఏదో ఒక రకంగా తన దాన్ని తను తెచ్చేసుకోవాలి, ఏదో ఒక రకంగా తన ఇంట్లో పెట్టేసుకోవాలి, ఏదో ఒక రకంగా తనకు అది ఉపయోగపడిపోవాలి. కానీ దేవుని దృష్టికి ఎలాగొన్నా తన దృష్టికి న్యాయం అనిపించాలి. మన బ్రతుకులు మన దృష్టికి న్యాయం అనిపించాలా, ఆయన దృష్టికి న్యాయం అనిపించాలా? మన బ్రతుకులు మనకి నీతి అనిపించాలా, ఆయనకి నీతి అనిపించాలా? మనకి నీతి అనిపిస్తే మన దగ్గరే ఉంటది, ఆయనకి నీతి అనిపిస్తేనే ఆయన దగ్గరికి వెళ్తుంది.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు బిలాము క్షమించబడలేకపోవటానికి కారణం ఏంటో తెలుసా? అతడిచ్చిన ఒక చెడు సలహా ఇశ్రాయేలీలు 24,000 మంది చనిపోయేలాగా మారిపోయింది. ఈరోజు చాలా మంది తాము పాపం చేయరు కానీ ఇతరుల పాపానికి ప్రోత్సహిస్తారు, ఇతరుల పాపంలో పాలిభాగస్తులు అవుతారు. ఆ పర్లేదులే, ఆ పర్లేదులే, ఆ పర్లేదులే. నేను అంటాను, అది 24,000 మందితో సమానమైన శిక్ష నీకు తీసుకొస్తుంది. ఎన్ని వేల మందితో సమానమైన శిక్ష? నువ్వు చేస్తే నీ ఒక్కడితోనో నీ కుటుంబంతోనో, కానీ ఇతరులను ప్రోత్సహిస్తే 24,000 మందిని పోగొట్టుకున్న ఇశ్రాయేలు శిక్షతో సమమైన దానిని దేవుడు తప్పకుండా మనకు